నీకు ముందే అలవాటు ఉందిగా ఎందుకు లేదండి తలపోట తెనాసిను జ్వరం వస్తే ఎక్కువ వస్తుంది క్యాన్సర్ వస్తే అందులో కాదు మందు ఈ బీరు విస్కి ఇలాంటివి చీచి అలాంటివి మేము తాగమండి నాకు అన్ని తెలుసు అయితే అన్ని తాగుతామండి మరి తాగనన్నారు కొనుక్కుని తాగమండి మీరు ఏం చేస్తారో నాకు అనవసరం వాడి దగ్గర ఒక్క రూపాయి కూడా మిగలకుండా మొత్తం అంతా తాగింది వాడి దగ్గర మీ దగ్గర కూడా ఏం మిగలకుండా తాగదు వాడు వస్తున్నాడు నువ్వు మాట్లాడు ఏంటి శీతాకాలం సమావేశాలు పెట్టారు ఇక్కడ వేసవ వెళ్ళిపోయిందని చూసి చాలు రేపు మా వాళ్ళు ఊరెళ్లిపోతున్నారు ఎళ్లే ముందు వాళ్ళ దాహం తీరేలా మాంచి దావతిమ్మని మాగారు చెప్పారు మరి ఆయన ఓకేనా ఐడియా ఇచ్చిందే ఆయన ఓకే పార్టీ ఎలా ఉంది అసలు పార్టీ అంటే సమ్మర్ లో సలివేంద్రం పెడతారు చూడు అలా మందు పెట్టాలి తాగినోడు తాగినంత తాగుతాడు అచ్చరే నువ్వు తాగలే అమ్మో నేను తాగితే ఇంకేమన్నా ఉందా ఏ ఏమి ఉండకుండా తాగుతావండి ఊరుకోండి మాకు తెలిస్తే తిడతాడని భయపడుతున్నాడు పాపం వస్తే భయపడుతున్నాను దెయ్యమా అవును నేను తాగితే నాకు కానీ దెయ్యం పడుతుంది దెయ్యాలంటే మనకి చాలా ఇంట్రెస్ట్ ఓసారి పిల్లవచ్చుగా మాడుకుందాం అమ్మో వద్దండే అబ్బా పీడూ అబ్బా అది కానీ వచ్చిందంటే ముగని తప్ప అంతటి కొడత్తే అయితే ఎనకేదో చూపించిందంట చంద్రముఖి అని సార్ అశ్వగంలో సీతలకు కూర్చున్నాడు బాబు మిక్కిరి చేస్తున్నట్టున్నాడు అమ్మని వీడికి నిజంగానే దేవీ పట్టిన నువ్వేం నువ్వేం చేయ పాపా రా అయితే సైకిల్ అని ఏమవుద్ది ఏంటి బొబ్బడి మీద చేస్తాను కామని నీకు భోజనం పెట్టి నీ కోరి తీరుద్దామని వచ్చాను కూర్చో వడ్డించండి వడ్డిస్తా ఈ

మా ఆయన మీలా ఉన్నాడు కొంచెం పొట్టిగా అయితే అక్కడ ఉన్నాడు ఏమండి ఆగలేస్తోంది అన్న నేను వడ్డించుకుంటాను కలుపుకోవడానికి ఏమైనా వేయండి ఏమేను సాంబార్ విత్ ముక్కలా వితౌట్ ముక్కలా పది నుంచి గోపురం చేస్తున్నావు

అప్పుడే ఈ నాటకాలు జాలి గాని వచ్చిన పని కానీ తోండి మీరంతా మోసం చేస్తున్నారు మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడతా అమ్మక్కామనే నువ్వు శాంతించాలంటే మేము ఏం చేయాలి కళ్ళు మూసి లోపు కలకత్తాలో ఉండాలి ఓసారి కళ్ళు మూసుకో ఇప్పుడు కళ్ళు తెరు నీ కళ్ళు జరగమని చెప్పడానికి ఎవరు నేను ఉన్నాను ఇంకోసారి కళ్ళు అనుకో నేను కూడా చూడు తమరి అమర ప్రేమికుడు తప్పతాగి పడిపోయి ఉన్నాడు నా కుటుంబాన్ని నా అంత గౌరవంగా చూసుకోవాలని చెప్పాను తన్ని తరవేశాడు మనవాళ్ళని ఇదేనా గౌరవం అంటే అంటే ఆడిప్పుడు పంత హలో మాస్టరు గౌరవం కాపాడాలనే కొట్టాను మావయ్యా నువ్వెందుకు మందు కొట్టావని అంటే నీలాంటి తాగుబోతు నా కూతురు నేను తాగలేదు మావయ్యా జస్ట్ యాక్టింగ్ అయినా ఈ ప్లానింగ్ అంతా మీరే చేసి ఏవీ తెలినట్టుగా యాక్చువల్ గా లేంది ఏమీ తాకుండా అంత తాకినంటే నటించలేనా మావయ్య నాకు బంగారం నువ్వు కిందకెళ్ళ నాన్న నేను మావయ్యో పెట్ట కదా దాన్ని నీతి వచ్చేస్తానే నువ్వు వెళ్ళమ్మా బోయ్ బోయ్ ఇప్పుడు నేను పెట్టగా చెప్తా పెట్ట బతుకున్నంత కాదని చేమలు తింటది పెట్ట చచ్చిపోయే చేమలు పెట్టని తింటాయి ఇక్కడ పెట్టా గొప్పదే కాదు చేమల గొప్పదే కాదు టైం గొప్పది ఎవడి టైం నడిస్తే ఆడే గొప్ప ఈ చెప్పింది కరెక్టే ఆ కొట్టేవాడిని తీసుకురావాలి కొట్టేవాడిని తీసుకురావాలంటే మా ఇచ్చిన ఐడియాల వల్లే మొహంత ఒడియలు పెట్టినట్టు అయిపోయింది మాగారు ఈసారి ఐడియా నేను చెప్తాను నాకు ఫ్రెండ్ ఉన్నాడు ఆడి పేరు రాఖీ పండగ ఆడికి ప్రేమ అనే మాట వినపడినా ప్రేమికులు కనపడినా కొట్టి సంపేస్తాడు సంధ్య ఐ లవ్ యూ ఆడిని హ్యాండిల్ చేయగలరా మన లవర్స్ డే రోజు పార్క్ లో అడి ఏం చేసాడు తెలిస్తే మెంటలకి మీకు నా ప్రేమను ఒప్పుకో లేకపోతే ఇక్కడి నుంచి దూకేస్తా ప్రియా నువ్వు ఒప్పుకోకపోతే ఇక్కడి

రాధా గోపి నీ కళ్ళతో నన్ను చూడగలిగి ఉంటే నేను ఎంత అందంగా ఉండేదానో నీకు తెలిసి ఉండేది నీకు కళ్ళు లేవు కదా నువ్వు అంత అందంగా ఉంటే కళ్ళు ఉండాలి నా ఎందుకు రాణిస్తారు మ్యాటర్ ఏంటో చెప్పు తమ్ముడు నీకు దేవుడు దృష్టి చెప్పిన ఇచ్చారా తమ్ముడు అసలు నువ్వు ఎటువంటి దాంతో తిరుగుతున్నా ఎవడరా నువ్వు నీ పేరేంటి నీ ఊరేంటి మాకు గోలేంటి నా పేరు రాఖీ పండగ మిగతా డీటెయిల్స్ లవ్ లవ్ చేయకపోతే చేస్తే పోయేదే తప్ప వచ్చేదే ఉండదు వీడు అమ్మాయిలు ఎవరు పడి ఉండరు అందుకే ఫ్రెష్ తో ఇలా ఒరే తమ్ముడు నన్ను అందరితో నేను రాఖీలు కట్టించుకుంటే ఇప్పుడు నాకు ప్లేస్ లేకుండా పోయింది ఎక్కడో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మోసం చేస్తారని అందరినీ కొట్టడం ఎంతవరకు గుడ్ క్వశ్చన్ ఇంట్లో ఒక దోమ గుర్తిందనుకో ఆలో పెట్టి అన్ని దోమలు చంపేస్తా ఇది కూడా అంతే రండి రెండు అండి రెండు నిలబడి రాఖీలు కట్టించుకోండి ఇప్పటికే మీకు చాలా ఐదు నిమిషాల్లో ఎక్కువ సౌండ్ లో నీతోనే సమాధానం చెప్పిస్తా నాకున్న పెద్దరికం వల్ల గౌరవం వల్ల అలా చేయలేకపోతున్నాను కానీ లేకపోతే ప్రేమించుకుంటున్నాను అనేవాళ్ళని కొట్ట అయితే నేను ఫోన్ కొడతాను కొట్టు చిత్రం కొట్టమని చెప్పండి మా మావనని కొట్టడానికి ఎవడో మనిషిని పెట్టాడంట అయితే వాడిని కొట్టడానికి మనం మనిషిని పెడదాం ఎందుకు నేను ఉన్నాగా వద్దు నేను ఉన్నాగా నేను చెప్పినట్టు చెయ్యి పాత సినిమాలో వెళ్ళను మంట వచ్చే వేస్తాడు అప్పుడు మన హీరో నీళ్ళు వచ్చే వేస్తాడు దెబ్బకి మంటలు చాల అలాగే వాడో దింపాడు మనం ఒక దింపుతాం అప్పుడు మనోడ దెబ్బకి వాడు సైలెంట్ అయిపోతాడు ఇప్పుడు మనం దింపాల్సిన బాను రావడో వాడి పేరు దయా వాడికి లేందే అది